ఆధ్యాత్మికత వైపు ప్రతి ఒక్కరి అడుగులు పడాలని పలువురు పాస్టర్లు అన్నారు. యువతని సంగీతం వైపు ఆకర్షించేలా పాటల పోటీలు ఏర్పాటు చేయడం అభినందనీయం అని అన్నారు. నల్గొండ పట్టణంలోని టీఎన్జీఓస్ భవన్లో సియాన్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించిన భక్తి గీతాలాపన పోటీలని పలువురు ప్రారంభించి మాట్లాడారు. యువతలో ఆధ్యాత్మికత భావనను పెంపొందించే విధంగా భక్తి పాటల పోటీలను నిర్వహించడం ఆనందదాయకమని అన్నారు. సంగీతంతో మానసిక ప్రశాంతత అలవడుతుందని చెప్పారు. ప్రముఖ సంగీత దర్శకుడు ఆరోన్ మాట్లాడుతూ నల్గొండ పట్టణంలో ఎన్నడూ లేని విధంగా పాటల పోటీలు నిర్వహించడం ఆనందదాయకమని అన్నారు. అనంతరం పాటలు పాడిన వారికి బహుమతులని, సర్టిఫికెట్లని ప్రదానం చేశారు. సంగీత వాయిద్యాల నడుమ పోటీదారులు ఉత్సాహంగా పాడిన పాటలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. పాటల పోటీలకి న్యాయ నిర్ణేతలుగా Dayasagar, Abhishek Paul, Aaron Wesley, Rachel Grace, Shailaja, Zion Youth Nalgonda సభ్యులు D Prem Kumar, T Praveen Kumar, Jacob, Roshan, Noel, U Srikanth, R Sampath Kumar, B Suman Raman, G Gopi, Salman Raj, Stephen Paul, pastors Moses, Samarpan, Elisha, Yoel, Lavan Kumar, Stephen Paul, Solomon, Himachand, T N G O సభ్యులు డిఐ రాజు, మేడి జయరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సియాన్ ఆధ్వర్యంలో క్రిస్టియన్ ఇన్ యాక్షన్ నల్గొండ ఈ యొక్క ఆ, క్రిస్టియన్ సియాన్ ఆధ్వర్యంలో ఈరోజు టిఎన్జిఓస్ భవన్లో యూత్కి అంటే అబౌవ్ ఫార్టీ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ మధ్య వాళ్ళకి ఒక సింగింగ్ కాంపిటీషన్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ యొక్క టిఎన్జిఓస్ భవన్ ఇచ్చిన ప్రతి ఒక్క సెక్రటరీ గారికి, లేకపోతే ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ యొక్క కాంపిటీషన్ కి ఈ యొక్క క్రైస్తవ ఆ, సంఘాలలో, చర్చెస్ లో ఉన్న యూత్ అందరూ కూడా అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరయ్యి ఈ యొక్క సింగింగ్ కాంపిటీషన్ అందరూ కూడా విజయవంతం చేశారు. నెక్స్ట్ ఈ యొక్క కార్యక్రమంలో ఆ, అందరు కూడా చర్చెస్ పాస్టర్స్ కానీ, టీఎన్జిఓస్ యొక్క సభ్యులు కానీ, మా యొక్క సియాన్ యూత్ సభ్యులు కూడా అందరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినారు. ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఆ, ఇక్కడ మరి ఐదో తారీఖున మరి గాస్పల్ సింగింగ్ కాంపిటీషన్ జరుగుతుంది టిఎన్జిఓ భవన్లో. మరి ఈ సియాన్ యూత్ ఆధ్వర్యంలో ఇది జరగబో జరిగింది. కాబట్టి సియాన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్రైస్తవుల పాస్టర్లకి, యవనస్తులకి వారికి సహకారంగా ఉండటము, అనేక సేవా కార్యక్రమాలు జరుపుకోవటానికి ఈ యొక్క సియాన్ యొక్క ముఖ్య ఉద్దేశమై ఉన్నది. అందుకని ఆ ఆ కార్యక్రమాల్లోనే ఈ యొక్క గాస్పల్ సింగింగ్ కాంపిటీషన్ పెట్టాం. మనకి మన మధ్య పెద్దలు వచ్చారు, చాలా మంది దైవ దైవ సేవకులు వచ్చారు. దీంట్లో అద్భుతంగా ఆనందంగా పాల్గొన్నారు. దాన్ని బట్టి ఆ, చాలా వందనాలు.
నేడు షైన్ యూత్ ఫెలోషిప్ వాళ్ళు, హైదరాబాద్ నుంచి షైన్ యూత్ వాళ్ళు మా యొక్క టిఎన్జిఓస్ భవన్లో ఈ యొక్క సింగింగ్ కాంపిటీషన్ స్టేట్ వైడ్గా ఒక నూట యాభై మంది పార్టిసిపేషన్స్ ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవటకు ఇచ్చేసినటువంటి పాస్టర్లందరికీ మరియు పెద్దలందరికీ దేవుని నామమున వందనాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ టిఎన్జిఓస్ భవన్ అనేది ఎనభై సంవత్సరాల చరిత్ర గలది. దీంట్లో ప్రతి ఒక్కరికి మేము ఆదర్శంగా అన్ని కార్యక్రమాలు చేస్తుంటాం. కుల మత భేదాలు లేకుండా అన్ని కార్యక్రమాలను మేము దిగ్విజయంగా చేసుకుంటాం. ఇలాంటి కార్యక్రమాన్ని మా భవన్లో చేసుకోవడానికి అవకాశం వచ్చినందుకు మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా మా టిఎన్జిఓస్ జేఏసీ చైర్మన్ అన్న మురళన్న మరియు సెక్రటరీ శేఖర్ రెడ్డి గారు వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమానికి అనుమతి ఇవ్వడం జరిగింది. అందులో మేము భాగస్వాములు కావడం, ఈ కార్యక్రమంలో మేము ఉండటం అనేది యొక్క దైవాధీనం. కాబట్టి ఈ యొక్క కాంపిటీషన్లో మున్ముందు ఇంకా ఎన్నో అద్భుతంగా యూత్కు ఒక మంచి ఆలోచన విధానంతో వాళ్ళు ఈ యొక్క క్రైస్తవ సింగింగ్ కాంపిటీషన్ అనేది చాలా గొప్పది. ఈ గొప్పతనాన్ని నిరూపించగలటువంటి కార్యక్రమం చేసినటువంటి మరి ప్రేమ్ వారి యొక్క టీం అందరికి కూడా శుభావందనం తెలియజేస్తున్నాము. ఇలాంటి వాటికి మేము అందరం కూడా మా యొక్క జిల్లా కమిటీ అందరం కూడా మేము సానుకూలంగా మేము అందరికీ కూడా సహాయ సహకారాలు మేము అందిస్తాం. ఈ విధంగా వచ్చినటువంటి ప్రాంతీయ మిత్రులందరూ, విలేకరులందరికీ కూడా శుభవందనాలు. మరి అందరికీ వచ్చినటువంటి వారందరికీ కూడా లంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లంచ్లో అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకై మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను.
భవన్లో మరి యొక్క బృహత్తరమైన కార్యక్రమం సింగింగ్ కాంపిటీషన్ క్రిస్టియన్స్ హైదరాబాద్ నుంచి యొక్క మరి సియోన్ నుంచి ఆర్గనైజ్ చేసిన మరి యొక్క యూత్ కు నేను కంగ్రాచులేషన్ తెలియజేస్తాను. మరి ఇందులో పాల్గొంటున్న ప్రతి ఒక్కరు కూడా మరి మంచి పాటలచే, అదేవిధంగా మరి దేవుని యొక్క ఆధ్యాత్మిక పాటలు పాడడం వల్ల అందరికీ ఆహ్లాదం కలుగుతున్నది. అదేవిధంగా మా యొక్క టిఎన్జిఓస్ భవన్ మరి ఇందులో కార్యక్రమం జరుపుకుంటకు మరి పర్మిషన్ ఇచ్చిన మా అన్న మరి ప్రెసిడెంట్ గారి నాగెళ్ళ మురళి గారికి, అదే సెక్రటరీ మరి శేఖర్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరి ఇక కార్యక్రమం ఆనందించేంత వరకు మరి దేవుడు తోడుగా ఉండి నడిపించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you, thank you one and all.